అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, Social Journalist. ఈ గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ వార్తల్లోనే కాదు, నేషనల్ వార్తల్లో కూడా ప్రముఖంగా కనిపిస్తున్నాడు సినీ స్టార్, జనసేన అధినేత, అవర్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి స్టాండు ఆయన రాజకీయాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకున్న మనలాంటి వాళ్ళకి, ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి ఇది ఏ మేరకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఆల్టర్నేట్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్లో అవసరం అని భావించిన ఎంతోమందికి పవన్ కళ్యాణ్ చాలా హోప్గా కనిపించారు. కానీ ఈ వారం రోజుల్లో పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి స్టాండ్ ఆయన రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా ఉంచబోతుంది అనే దాని మీదే ఈ వీడియో చేయబోతున్నాను. ఇది నాకున్న పరిధిలో, నాకున్నటువంటి ఒక ఇరవై తొమ్మిదేళ్ల జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్తో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాల మీద నాకున్న అవగాహనతో చెప్తున్నాను. ఒకవేళ నేను చెప్పిన విశ్లేషణ తప్పు అనిపిస్తే మీరు తప్పుగానే తీసుకోండి, ఒకవేళ ఒప్పు అంటే ఆ కోణంలో చూడండి. ముఖ్యంగా నేను ఈ వీడియోలో మతాన్ని ఎక్కడ టచ్ చేయట్లేదు, కేవలం రాజకీయాలు మాత్రమే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుతున్నాను. అందులో భాగంగా ఎక్కడైనా మతం అనే అంశం వస్తే అది మతానికి సంబంధించింది కాదు, రాజకీయానికి సంబంధించి అనే అనే దాని మీద మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ ఈ వీడియో స్టార్ట్ చేస్తాను. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవ్వడానికి స్టార్ బ్యాట్స్మెన్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడ్డారు, పనిచేశారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు సాధించిన జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ విజయంలోనూ అత్యధిక మెజార్టీలు రావడంలోనూ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడనేది నిజమైనటువంటి అందరూ రాజమౌళి ముద్ర లాంటి వాస్తవం. మరి ఇప్పుడు తిరుపతిలో లడ్డు విషయంలో వచ్చినటువంటి ఆరోపణల మీద కానీ, అవినీతి ఏదో జరిగింది, కల్తీ జరిగింది అనే ఆరోపణల మీద పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళే ఇంత అగ్రెసివ్గా ఎందుకు స్పందిస్తున్నారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందించట్లేదు? ఇతర మంత్రులు ఎందుకు స్పందించట్లేదు? వైసీపీ ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఎందుకు ప్రత్యారోపణ చేస్తుంది? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడని పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు, ఆల్టర్నేట్ పాలిటిక్స్ కోరుకునే వాళ్ళు చాలామంది మనసులో కోరుకుంటూ ఉన్నారు. పదేళ్ల తర్వాత అసెంబ్లీలో అడుగు పెట్టడం చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు అందరూ. మరి పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా సనాతనం అనే పదంతో ఒక మతం స్టాండ్ తీసుకున్నాను అని చెప్పారు. ఓకే, అది ఆయన ఇష్టం, తప్పు కాదు. కానీ రాజకీయాలకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మనం చర్చ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అవునన్నా కాదన్నా కులం అనేది చాలా పెద్ద ప్రాధాన్యత. కుల ప్రాతిపదికన ఇక్కడ అందరూ ఓట్లు వేస్తారు, తర్వాత పార్టీకి ప్రయారిటీ ఇస్తారు. అది తెలుగుదేశమా, వైసీపీనా, కాంగ్రెసా, కమ్యూనిస్టా, బీఎస్పీనా, జనసేన అనే దాని మీద.
ఇక మూడోది లోకల్ లీడర్కి ప్రాధాన్యత ఇస్తారు. నాలుగోది ప్రాంతం, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పార్టీకి పట్టుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు, అక్కడ ఉన్నటువంటి కీ లీడర్స్ చేతుల మీద నడుస్తుంది. ఇంకా ఐదోది మతం అనేది. మతం అనే దానికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో అంత ప్రాధాన్యత లేదు. ఇక్కడ అందరూ కూడా వ్యక్తిగతంగానే ఎవరి మతాన్ని వాళ్ళు పాటిస్తూ వస్తున్నారు. భారతదేశ రాజకీయాల్లో ముఖ్యంగా మత ప్రాతిపదికన ఎన్నికలు జరిగేవి ఒకటి గుజరాత్ కాగా రెండోది ఉత్తరప్రదేశ్. ఈ మధ్య కాలంలో మహారాష్ట్రలో ఏదో కొద్దిగా కనిపించింది, కానీ ఇంకా ఇతర ఏ రాష్ట్రంలోనూ కూడా మత ప్రాతిపదికన ఎన్నికలు జరగడం లేదు, రాజకీయాలు శాసించడం లేదు. ముఖ్యంగా సౌత్ ఇండియాలో సౌత్ ఇండియాలో తమిళనాడులో మతం లేదు, కేరళలో మతం లేదు, ఆంధ్రప్రదేశ్లో మతం కనిపించలేదు, కర్ణాటకలో అంతంత మాత్రంగానే ఉంది, తెలంగాణలో కొద్దిగా కనిపించినా అది చాలా నామమాత్రం. సో సౌత్ ఇండియాలో మత ప్రాతిపదికన ఎన్నికలు జరగడం లేదు. అంటే తెలంగాణలో కొద్దిగా బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అక్కడ కొంచెం మతపరమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ఎంఐఎం బలంగా ఉంది కాబట్టి బీజేపీ కూడా అక్కడ బలంగా కనిపిస్తూ ఉంది. కానీ మిగిలిన ఎన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా కేరళలో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో ఇప్పుడు నాస్తికులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ దేవుణ్ణి నమ్మని వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఆయా రాష్ట్రాల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆస్తికులు ఉన్నారు. అంటే అక్కడ మత ప్రాతిపదికన ఎన్నికలు జరగడం లేదనేది మనకి అర్థమవుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు మత ప్రాతిపదికన ఎవరు కూడా చర్చించుకోవట్లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ ఇంపాక్ట్ వల్ల, అంటే సముద్ర తీరం ఇంపాక్ట్ వల్ల క్రిస్టియానిటీ కొంచెం ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఎస్సీస్లో ఎక్కువ మంది క్రిస్టియన్స్లో ఉన్నారు. అలాగే ఈ మధ్య కాలంలో అదర్ కమ్యూనిటీస్లో బీసీ ఓసీలో కూడా క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముస్లిమ్స్ కూడా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటారనేది ఒక లెక్క ఉంది. సో ఈ లెక్కలని పక్కకు పెడితే ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఏ విధంగా ఉపయోగపడతాయి? ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అప్పర్ హ్యాండ్ రెండు కమ్యూనిటీలది, ఒకటి రెడ్డి, రెండు కమ్మ. కమ్మ కమ్యూనిటీ నుంచి అవునన్నా కాదన్నా నైంటీ పర్సెంట్ ఓట్లు తెలుగుదేశం పార్టీకే పడతాయి. ఇది ఎవరు కాదనలేనటువంటి విషయం. ఇక రెడ్డి కమ్యూనిటీ నుంచి కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా వైసీపీకి కానీ కాంగ్రెస్కి కానీ పడతాయి. ఇది కూడా డౌట్ లేదు. ఎప్పుడన్నా ఎన్నికల్లో అటు ఇటు అయినప్పుడు కొంచెం ఓట్ బ్యాంక్ టీడీపీ షేర్ తీసుకోవచ్చు, వైసీపీ షేర్ తీసుకోవచ్చు. కానీ ఈ రెండు కులాలు బలంగా ఆయా పార్టీలకు మద్దతు ఇస్తూ ఉన్నాయి. ఇక కాపు కమ్యూనిటీకి ఇంతవరకు ఒక పార్టీ లేదు, ఏయో పార్టీకి జారబడుతూ వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ ఒక హోప్ లాగా కాపు కమ్యూనిటీకి ఉపయోగపడ్డాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కాపులు జనసేన పార్టీకి, జనసేన మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి లేదా బీజేపీకి, ఈ పొత్తు పార్టీకి ఓటేశారు. ఇది ఆ పార్టీల మీద ఉన్నటువంటి ప్రేమ కాదు, కేవలం పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి ప్రేమ.
సో ఇట్లాగా కాపు కమ్యూనిటీకి ఒక హోప్ వచ్చింది. ఇక రిమైనింగ్ కమ్యూనిటీస్ ఎటు ఉన్నాయి? బీసీలు, ఎస్సీలు, మైనారిటీస్. ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ బేస్డ్గా ఉన్నాడు. క్రిస్టియన్ బేస్డ్గా ఉండడంతో ఎస్సీస్ ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి వెంట వెళ్ళారు. ఇది మత ప్రాతిపదిక కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎస్సీస్లో. ఇక బీసీస్ అంటే అన్ని పార్టీలకు సర్దుకొని ఉన్నారు. ఇప్పుడు కన్వర్టెడ్ అంటే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి కన్వర్ట్ అయ్యే ఓట్ బ్యాంక్ ఎక్కడుందంటే ముస్లిమ్స్ దగ్గర ఉంది. ముస్లిమ్స్ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తారు. క్రిస్టియన్స్ అంటే ఎస్సీస్లో ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి నేను ఎస్సీస్ అన్నా క్రిస్టియన్స్ అన్నా ఎస్సీస్గా భావించవలసిందిగా కోరుతున్నాను. ఎస్సీస్ ఎక్కువ మంది అన్ని పార్టీల్లోనూ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఆయా వర్గాలకు రాష్ట్ర స్థాయి నాయకులు లేడు కాబట్టి. అలాగే బీసీల్లో కూడా బీసీల్లో కూడా ప్రాధాన్యతలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ మూడు కమ్యూనిటీస్లోనే ఎక్కువ మార్పులు చేర్పులు ఆ పార్టీకి ఈ పార్టీకి, అంటే ఒక పార్టీకి కమ్మ, ఒక పార్టీకి రెడ్డి, ఇంకో పార్టీకి కాపులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి మత ప్రాతిపదిక ఏ మేరకు ఉపయోగపడుతుంది? ఖచ్చితంగా నా అభిప్రాయం అయితే మతం అనేది ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలంటే ఏదో పెద్ద మార్పు జరగాల, ఏదో పెద్ద మనం ఊహించినటువంటి చేంజ్ ఆంధ్రప్రదేశ్లో రావాలి. కానీ అంత చేంజ్ వచ్చే దశాబ్ద కాలంలోనూ రెండు మూడు దశాబ్ద కాలాల్లో వస్తుంది నేను అనుకోవట్లేదు నేను అనుకోవట్లేదు క్లియర్. ఒకవేళ రేపే వచ్చిందంటే అది నేనేం చేయలేను. కానీ ఇప్పుడు ఇంతవరకు ఉన్న పరిస్థితుల రీత్యా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలంటే మన స్టార్టింగ్ ఎజెండా, మన ఈ రోజు విశ్లేషణ అదే దాని మీద అని చెప్పాను కాబట్టి, ముఖ్యమంత్రి అవ్వాలంటే తనకి కాపుల ఓట్ బ్యాంక్తో పాటు దాదాపు బీసీ ఓసీ కాపులు కలిపి అన్ని తెలగ బలిజ అన్ని కమ్యూనిటీస్ కలిపి దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ కాపులు ఓట్లు ఉన్నారు. అలాగే ఎస్సీస్ మైనారిటీస్ కలిపి దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నారు. మిగిలిన B C communities Reddy, Kamma, O C communities, other communities ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీస్ కాంగ్రెస్కో యాంటీ టీడీపీకి వెళ్తే, కమ్మ కమ్యూనిటీ టీడీపీకి పోతే ఆ దాదాపు అదొక ఫిఫ్టీన్ పర్సెంట్ పోతే థర్టీ ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా ఎస్సీ మైనారిటీస్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే thirty five plus twenty five దాదాపు sixty percent vote bank conversion అవడానికి ఛాన్స్ ఉంది. అంటే కాపు కమ్యూనిటీ అలాగే పవన్ కళ్యాణ్ వైపు ఉందనుకుందాం కాసేపు. సో ఇప్పుడు ఆ సిక్స్టీ పర్సెంట్లోనూ హిందువులు ఎక్కువ మంది ఉన్నారు, థర్టీ పర్సెంట్ హిందువులు ఉన్నారు అనుకుందాం, లేదంటే ఓ థర్టీ ఫైవ్కి థర్టీ ఫైవ్ పర్సెంట్ హిందువులు ఉన్నారు అనుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే విశ్లేషణలో పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో హిందూ స్టాండ్ తీసుకుంటే ఆల్రెడీ కాపులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన పక్కనే ఉన్నారు, రెడ్డి కమ్మ రారని డిసైడ్ అయ్యాం, వన్ టూ పర్సెంట్ అటు ఇటు అవ్వచ్చు రారని డిసైడ్ అయ్యాం. ఇంకా పవన్ కళ్యాణ్ గెలవడానికి ఎంత పర్సెంటేజ్ కావాలా? రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్లో తీసుకోవాలా. ఇప్పుడు హిందూ స్టాండ్ తీసుకుంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంటే ఎస్సీస్ ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు రారు, వాళ్ళు టీడీపీకో వైసీపీకో లేకపోతే కాంగ్రెస్కో ఇంకో పార్టీకో వెళ్ళిపోతారు. సో రిమైనింగ్ థర్టీ ఫైవ్ పర్సెంట్లోనూ ఎక్కువ మంది హిందువులు ఉన్నారు, అంటే అందరూ థర్టీ ఫైవ్ పర్సెంట్ హిందువులు అనుకుందాం కాసేపు.
వీళ్లలో తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరూ ఖచ్చితంగా అటు నుంచి లాక్కుంటారు. వాళ్ళు ఎట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు రానివ్వరు రానివ్వరు కాబట్టి అటు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు తీసుకోగా మిగిలిన పది పర్సెంట్ ఉండొచ్చు. ఈ పది పర్సెంట్ని పవన్ కళ్యాణ్ తీసుకుంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్తో గెలవగలరా? ఇది కదా లెక్క. ఈ లెక్కల్లో చూస్తే పవన్ కళ్యాణ్ ఎవరో చెప్పింది మాట్లాడుతున్నాడు, ఏదో అనుకుని స్టాండ్ తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా గెలవాలి అంటే ముస్లిం ఓట్ బ్యాంక్ని కన్ కనెక్ట్ అవ్వాలి, ఎస్సీ ఓట్ బ్యాంక్ని కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి స్టాండ్లో ఈ రెండు వర్గాలు పూర్తి స్థాయిలో దూరం అయ్యే అవకాశం ఉంది. అంటే చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో హిందూ, జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో క్రిస్టియన్. కానీ వీళ్ళిద్దరూ మతం స్టాండ్ ఎందుకు తీసుకోలేదు? ఈ లడ్డు విషయం మీద ఎందుకు మాట్లాడటం లేదు? ఒక పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడుతున్నాడంటే నాకు ఒక రకమైన భయం వేస్తుంది. పవన్ కళ్యాణ్ అనుకోకుండా ఇందులోకి వెళ్ళిపోయి అందులోనే ఉండిపోయాడేమో అని ఒక భయం వేస్తుంది. మరి బీజేపీ వాళ్ళు మాట్లాడలేదు, ఇతర మంత్రులు మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడలేదు, వైసీపీ వాళ్ళు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్కి కావాలని కొన్ని గ్రూప్స్ని దూరం చేయడానికి ఏదో ట్రాప్ జరుగుతుందేమో అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు బీజేపీ టీడీపీ సపోర్ట్ చేస్తా ఉంటే జీవితకాలం బీజేపీకి టీడీపీకి సపోర్ట్ చేస్తూనే ఉండాలా? ఈ రెండు పార్టీలకి సపోర్ట్ చేస్తేనే ముఖ్యమంత్రి కాగలరు. ఒకవేళ సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గా వెళ్ళాలంటే ఓట్ బ్యాంక్ రాదు. సో what ever maybe, నేను చెప్పిన కాలిక్యులేషన్స్ అన్ని చూస్తుంటే పవన్ కళ్యాణ్ ఇదే స్టాండ్లో పోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళడం చాలా కష్టం. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు ఎవరంటే నారా లోకేష్ రావచ్చు, లేదంటే ఇంకొక మంత్రి ఎవరైనా రావచ్చు, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ ప్రవేశం జరుగు జరిగితే పదేళ్ల తర్వాత అనొచ్చు. What ever maybe రాజకీయాలు రేపు ప్రొద్దుట ఎట్లా ఉండే చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా జనసేన పార్టీ తరపున వెళ్ళాలంటే ఖచ్చితంగా కులం మతం లేనటువంటి రాజకీయాలు చేయాలి. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇంటర్నల్గా చేస్తున్నటువంటి పాలిటిక్స్నే పవన్ కళ్యాణ్ కూడా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఇప్పట్లా బయటపడితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు తగ్గించుకున్నట్లుగా కనిపిస్తుంది. లేదా జీవితకాలం అటు బీజేపీకో ఇటు టీడీపీకో ఇంకో పార్టీకో మద్దతు ఇస్తూ పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదే కానీ పదేళ్లు సాగితే అరవై ఐదేళ్లు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఎలా ఉంటారనేది కూడా ఇంకో క్వశ్చన్ ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలకు పెద్ద తావు లేదు, చోటు లేదు. అందరూ కూడా మతానికి చాలా తక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎవరి మతాన్ని వాళ్ళు పాటిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి స్టాండ్ కొంతమంది హిందువుల్లో ఉన్నటువంటి ఎక్కువ హిందూ మతాన్ని ప్రేమించేవాళ్ళు, ఎక్కువగా ప్రేమించేవాళ్ళు చాలా మంచి స్టాండ్ తీసుకున్నాడని చెప్తున్నారు. నేను కొన్ని స్టే కేస్ స్టడీ చూసినప్పుడు మా పవన్ కళ్యాణ్ చాలా మంచి స్టాండ్ తీసుకున్నాడని చాలా అద్భుతంగా ఉంది అన్నాడు. కానీ ఆయన ఎప్పుడు జనసేనకు ఓటేస్తాడు, ఎప్పుడు హిందువే. కానీ అదే జనసేనకు సపోర్ట్ చేసే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఇదేంటంటే ఇలాంటి స్టాండ్ తీసుకున్నాడు అన్నారు. అంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ దూరం అయ్యారు. సో what ever maybe ఇది రాజకీయాల్లో పవన్ కళ్యాణ్కి లబ్ధి చేకూరుస్తుందా నష్టం చేకూరుస్తుందా అంటే టెంపరీగా ఆయనకు సపోర్ట్ లభించవచ్చు, కానీ ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది, ఆయన అప్రిషియేట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు. రేపు పొద్దున బీజేపీ జనసేన విడిపోతే వాళ్ళు బీజేపీకే ఓటేస్తారు తప్ప మత ప్రాతిపదికన జనసేనకు ఓటేసే పరిస్థితి లేదు. వంద శాతం ఉన్నట్టు ఓట్ బ్యాంక్లో థర్టీ ఫైవ్ పర్సెంట్లోనే పోటీ పడుతూ ఉంటే గెలుపు అనేది ఎప్పటికన్నా ఇబ్బందిగానే మారుతుంది. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా ఉండాలనుకుంటున్నాడా, లేదు ఒక మతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ మతం ప్రచారం చేద్దాం అనుకున్నా అది కూడా మంచిదే, ఏది తప్పు కాదు. కానీ రాజకీయాల్లో ఉండాలంటే కొన్ని పరిమితులు పెట్టుకుని వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. లైక్ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేసీఆర్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి కూడా ఒక మతాలు ఉన్నాయి. కానీ వాళ్ళ మతం పట్ల కొన్ని పరిమితులు పెట్టుకుని ప్రజలను అట్రాక్ట్ చేసే పరిస్థితి అన్ని వర్గాల నుంచి, అన్ని కులాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి అట్రాక్ట్ చేయగలగడమే రాజకీయం. ఆ రాజకీయంలో పవన్ కళ్యాణ్ ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ని ఆ స్థాయిలో చూడొచ్చు. లేదు ఇదే స్థాయిలో ఇదే రాజకీయాలతో ఇలాంటి కార్షన్స్తోని ఇలాంటి డైరెక్షన్లోని పవన్ కళ్యాణ్ వెళ్తే కొద్ది కష్టమేమో అనిపిస్తుంది. ఏదేమైనా సరే నా వీడియో చూసినందుకు మీరు ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా, జనసేన కార్యకర్తలుగా, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలనుకునే చాలామంది, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ఉండాలనుకునే చాలామంది దీని మీద ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా. Thank you.
Please subscribe our channel.